పోలింగ్కి ముందు, పోలింగ్ తర్వాత కూడా సర్వేలో ఎక్కడా వ్యతిరేకత కనిపించలేదు. దాదాపు పదిహేడు లక్షల శాంపిల్స్ అయితే తీసుకున్నాం మేము, అయినా సరే మాకు తెలియలేదు. సో వైకాపా నేతలతో జగన్ ఈ విధంగా అయితే అన్నారన్నమాట. పోలింగ్కు ముందు తర్వాత కూడా మనం రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేయించాం, పదిహేడు లక్షల శాంపిల్స్ కూడా తీసుకున్నాం, ఎక్కడా మనపై వ్యతిరేకత అయితే కనిపించలేదు, ఫలితాలు మాత్రం వేరుగా వచ్చాయి అని వైకాపా అధ్యక్షుడు జగన్ అయితే అభిప్రాయపడ్డారు. ఆ పార్టీ తరపున ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు ఆయన తన క్యాంపు కార్యాలయంలో కలిశారన్నమాట. వారితో జగన్ మాట్లాడుతూ, మనకు నలభై శాతం ఓటింగ్ ఉంది, మనం ప్రజల మధ్యనే ఉండాలి, మన కార్యకర్తలను తెదేపా నాయకులు ఇబ్బంది పెడుతూ ఉన్నారు, ఇంకా పెడతారు కూడా, మనమంతా కలిసి ఎదుర్కోవాలి, జిల్లా స్థాయిలో మీరంతా జట్టుగా నిలవండి, కార్యకర్తలకు అండగా నిలబడండి, వారిని ఆదుకోండి, నష్టపోయిన కార్యకర్తలను నేను పరామర్శిస్తా, భరోసానిస్తా అని చెప్పేసి నాయకులకైతే చెప్పారు. ధర్మాన ప్రసాదరావు తదితర నేతలు కొందరు వారి అభిప్రాయాలను వెల్లడిస్తూ, మన హయాంలో అమలు చేసిన పథకాలకు నిధులు నిధులను ఈ బడ్జెట్తో ఇవ్వటానికి ఇబ్బంది పడ్డాం, అయితే అలాంటిది ఇంతకు మించి పథకాలను చంద్రబాబు ఇస్తానన్నారు, ఆయన ఎలా చేయగలరు అని వ్యాఖ్యానించారు. వైకాపా అధినేతను కలిసిన వారిలో ధర్మాన ప్రసాదరావు, ధర్మాన కృష్ణదాసు, మజ్జి శ్రీనివాసు, కొట్టు సత్యనారాయణ, అనంత వెంకటరామరెడ్డి, గంగుల ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా ఇంతియాజ్, బీజేందర్ రెడ్డి, జక్కంపూడి రాజా, అన్న రాంబాబు, రాపాక వరప్రసాద్, తెల్లం బెల్లరాజు, తెల్లం బాలరాజు, ఎమ్మెల్సీ వరుడు ఇలా మిగిలిన వారైతే ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా అంచనాలలో తప్పు అయితే వేసాం, తప్ప తప్పు అయితే ఇక్కడ ముందైతే తెలియలేదు, కానీ తర్వాత కూడా తెలియలేదు, ఈ విధంగా బుక్ అయిపోయాయని చెప్పేసి నేతలతో అన్నారన్నమాట ఈయన. సో మరి నిజమే అంటారా? ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.